నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఆధ్యాత్మిక ప్రవచన సదస్సు నిర్వహణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం నాడు చిన్మయ మిషన్ కడప ఆధ్యాత్మిక సంస్థ ఆధ్వర్యంలో Transforming Indians to Transforming India అనే అంశంపై ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రవచనకర్తగా చిన్మయ మిషన్ ప్రెసిడెంట్ శ్రీ తురియానంద సరస్వతి హాజరయ్యారు. ఈ సందర్భంగా హాజరైన విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మానవ జన్మను ఆధ్యాత్మిక చింతనలో సార్థకత చేసుకోవాలని, ఆధ్యాత్మిక భావాలను అలవర్చుకుంటే మానసిక ప్రశాంతత చేకూరుతుందని, నేటి సమాజంలో మనుషుల మధ్య ఆప్యాయతలు సన్నగిల్లుతున్నాయని, సాటి మనుషులను ప్రేమించలేని స్థితిలో మనిషి మనుగడ సాగిస్తూ ఉండడం వల్లే నేరాల సంఖ్య పెరిగిపోతుందన్నారు. ఎంతోమంది భారతీయుల మేధావితనం, త్యాగ కృషి వరుల వలన భారతదేశం అన్ని విధాల అభివృద్ధి దశలో పయనిస్తుందని వివరించారు. అన్ని మతాల కలయికే విశ్వమతమని, భారతదేశం ప్రపంచానికే ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్లుతుందని అభిప్రాయపడ్డారు. ఆధ్యాత్మిక విలువల లోపం వల్లే మానవత్వ విలువలు నశిస్తున్నాయని, మానవ జన్మ అన్ని జన్మల్లోకెల్లా ఉత్తమమైనదని, ఆత్మజ్ఞానం ద్వారా గొప్పదని అభిప్రాయపడ్డారు. ఆధ్యాత్మికత ద్వారా మానవునిలో శాంతి సహనం కలుగుతుందని, తద్వారా అందరూ సుఖశాంతులతో జీవించగలుగుతారని వివరించారు. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ లక్ష్య సిద్ధితో విశాల దృక్పథం కలిగి భక్తి విశ్వాసంతో చేసే ప్రతి పనిలో పరమాత్ముడు కొలువై ఉంటాడని తెలియజేశారు. చిత్తశుద్ధితో మానవుడు ప్రయత్నిస్తే జీవన మనుగడలో ఎదుర్కొనే అనేక సమస్యలు తొలగిపోతాయని, తాము ఆచరించి ఫలాలను సమాజానికి అందిస్తే సమాజం మరింత చైతన్యవంతం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor V Balaji, Rayachoti Chinmaya Mission సేవకురాలు సృజన, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
ఇక్కడ సరే, అది క్లోజ్ చేయండి. అది క్లోజ్. ఇక్కడ చూడండి, ఒక స్క్వేర్ కనిపిస్తుందా? Please, can you see this? Me paper మీద can you draw this square like this? Can you please draw a square like this? ఒక స్క్వేర్ గీసి దాన్ని మరలా కూడా 4 parts A B C D. Make a square like this. A B C D.
ఓకేనా? అట్లాగనే ఇక్కడ చూడండి, ఏబిసిలో కూడా ఇంకొక స్క్వేర్ తీసి, అంటే ఒక 1/4, ఒక స్క్వేర్ లో 1/4 చేసి షేడ్ అయ్యింది. ప్లీజ్ దీన్ని కూడా షేడ్ చేయండి. ఇక్కడ యాజ్ it is ఇక్కడ డయాగ్రామ్ ఎలా ఉందో అలాగనే గీయండి ప్లీజ్. ABCD. అట్లాగనే ఇక్కడ షేడెడ్ పోర్షన్ ఉంది చూడు, ఏలో అంటే ఈ మొత్తం స్క్వేర్ లో ఈ పోర్షన్, ఈ మొత్తం స్క్వేర్ లో ఈ పోర్షన్, ఈ మొత్తం స్క్వేర్ లో ఈ పోర్షన్, దాన్ని షేడ్ చేసేయండి, షేడెడ్ పోర్షన్ అంటాం. ఓకేనా? అందరి డయాగ్రామ్ గీసారా ఉన్నట్లు యాజ్ it is? Sir ఒక్క క్లిక్ ప్లీజ్. యా, చూడండి ఇక్కడ divide unshaded portion of A into two equal and identical parts. మీరందరూ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కాబట్టి నేను ఈ వర్క్షాప్ చేస్తున్నాను, నేను అదే చెప్తున్నాను ముందు నుంచి కూడా. ఈక్వల్ అండ్ ఐడెంటికల్, ఈక్వల్ అంటే ఏంటి? సమానంగా అంటే ఆ రెండింటి యొక్క ఏరియా సమానంగా ఉండాలి. ఐడెంటికల్ అంటే ఏంటి? ఐడెంటికల్ అంటే షేప్ కూడా, కొన్నిసార్లు రెక్టాంగిల్ ఉండొచ్చు, కొన్నిసార్లు స్క్వేర్ ఉండొచ్చు. Area maybe equal, but equal కాదు, ఐడెంటికల్ గా కూడా ఉండాలి. షేప్, ఆకారం కూడా సేమ్ గా ఉండాలి. ఓకేనా? ఇక్కడ క్వశ్చన్ చూడండి, divide unshaded portion of A into two equal and identical parts. Unshaded portion, ఇప్పుడు ఏ అంటే ఇది, ఈ స్క్వేర్ ఏ, ఇది షేడెడ్ పోర్షన్, ఇదంతా అన్షేడెడ్ పోర్షన్. ఈ పోర్షన్ ని అన్షేడెడ్ పోర్షన్ అంటే ఇది. Divide unshaded portion of A into two equal and identical parts. Question మీరు ఎలా చేస్తారో చేయండి. అన్షేడెడ్ పోర్షన్ ఆఫ్, మీరు చేయండి, ఎవరికి చూపించొద్దో నేను వచ్చి చూస్తాను. Divide unshaded portion of A into two equal and identical parts. అందరూ థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ రైట్ ఇక్కడ? Yeah. Unshaded portion of A into two equal and identical parts. Unshaded portion of A. Come on, come on. ఈరోజు మెదడుకు మేత, food for thought. Yeah, good. Yes, okay.